చెట్టు నుంచి అయితే అప్పటికప్పుడు కూరగాయలు లేవు కాబట్టి చెట్టు నుంచి అయితే కొన్ని దొండకాయలు అయితే వెళ్ళి వచ్చినాయి. చెట్టు మొత్తము కోసేసిన తర్వాత ఫస్ట్ ఖాతా ఇలా ఫస్ట్ ఖాతా వచ్చేసింది. వీటిని అయితే తెంపుకొని ఇప్పుడైతే టేస్టీగా మట్టి పాత్రలో కూర అయితే చేసుకుందాము. దానికోసం రెండే రెండు ఉల్లిపాయలు తీసుకున్నా. ఇప్పుడు ఉల్లిపాయలు దొండకాయలు ఇంట్లోనే సన్నగా కట్ చేసుకుంటా. ఇవి నీట్గా కడిగిన చూడండి, దొండకాయ దొండకాయ ముక్కలు ఇలా సన్నగా కట్ చేసుకున్నా. చూడండి ఎంత లేతగా ఉన్నాయో. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ కూడా సన్నగా కట్ చేసుకున్నా. ఇప్పుడైతే ఇందులో నూనె పోసి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడైతే పొయ్యి మీద వేసేసిన నూనె కూడా ఇందులో పోసేసుకున్నా. ఇప్పుడైతే మంచిగా ఇవి దగ్గరికి ఫ్రై చేసుకొని ఒక్క రెండు టమాటాలు వేసి దగ్గరికి కూర అయితే చేసుకుందాం. ఫస్ట్ అయితే కొద్దిసేపు పెద్ద మంట పెట్టి కొద్దిసేపు వేయిద్దాం. వేయించిన తర్వాత కొద్దిగా వేగిన తర్వాత చిన్న మంట పైన వేగిస్తే కూర టేస్ట్ బాగా అవుతుంది. ఈరోజు అయితే మట్టి పాత్రలో ఈ కూర అయితే టేస్టీగా చేసుకొని వేడి వేడి అన్నం అయితే చేసుకొని అయితే తినేద్దాం. అందులో తొందరగా వేగిపోతుంది. చెట్టు దొండకాయలు కదా ఇవి, తొందరగా వేగిపోతాయి. ఇప్పుడు మాకు ఈ దొండకాయలు ఉన్నందుకు, ఇప్పుడు కూరగాయలు లేని దానికి చెట్టు ఉన్నందుకు అప్పటికప్పుడు అయితే ఇలా తెంపుకొని వంట చేసుకోగలుగుతున్నాను నేనైతే. మా ఊళ్ళో టైంకి అయితే కూరగాయలు అయితే దొరకవు. ఒకవేళ తెచ్చుకోవాలంటే సంతలు జరిగేటప్పుడు, అంగళ్ళు జరిగేటప్పుడు పోతేనే దొరుకుతాయి. ఉట్టప్పుడు అయితే దొరకవు ఊళ్ళల్లో. ఇక అందుకని ఇక ఒక్కొక్కసారి మనం తెచ్చుకోకుండా ఉంటాం కదా కూరగాయలు. ఇక ఇంటి కూరగాయలతోటే ఇలా చేసుకుంటాం, అవి ఉంటేనే. లేకపోతే చట్నీలతోటే తినేయాలి, అలా ఉంటుంది కొన్ని ఊళ్ళల్లో. మాకైతే ఇక్కడ ఊళ్ళో కూరగాయలు అయితే కూరగాయలు అయితే ఎక్కువ అయితే అమ్మరు, ఎప్పుడో ఒక్కసారి అమ్ముతారు. అవి టమాటాలు పచ్చికాయలే దొరుకుతాయి ఎక్కువ. చూడండి, ఈ దొండకాయలు అయితే ఇలా వేగుతున్నాయి. ఇలా దొండకాయ సగం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు.
ఈ రెండు పచ్చి వాసన పోయేంత వరకు వేయిద్దాం. మట్టి పాత్రలో చేసిన దొండకాయ కూర ఈరోజు టేస్ట్ అయితే చేద్దాం, భలే కుదురుతుంది. దొండకాయ మంచిగా వేగేసింది. ఇందులో ఒక టమాటా వేసుకున్నా, టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకున్నా, తర్వాత ఉప్పు. ఇలా కొద్దిసేపు అయితే వేయించి కొన్ని వాటర్ పోద్దాం. పోసి కొంచెం గ్రేవీ లెక్క చేసుకుందాం, మరీ ఎక్కువ కాకుండా కొంచెం. ఇలా టమాటా పచ్చడి పెద్దగా కోస్తే ఇష్టం లేకుంటే పక్కకెట్టవచ్చు. ఇప్పుడు ఇది ఉడికింది కదా కారము, కొన్ని వాటర్ పోసుకుందాం, ఎక్కువ వద్దు, కొన్ని కొన్ని. ఇప్పుడు ఇది ఉడకనిద్దాం. ఇది ఉడికే లోపల అన్నం కూడా రెడీ అయిపోతుంది. వేడి వేడిగా తినేద్దాం. కూర చూద్దాం ఎంతవరకు వచ్చిందో. కూర అయితే ఈ కూర అయితే మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడైతే దీన్ని వేడన్నంలో టేస్ట్ చేద్దాము. చూడండి, ఇలా నూనె పైకి అయితే తేలింది. ఈ ముక్కలు కూడా ఉడికిపోయినాయి. సన్నగా కోసుకున్నాం కదా మనము, ఈ ముక్కలు కూడా ఉడికిపోయినాయి. మరి చూడండి, చెట్టుకెళ్ళిన దొండకాయలతో ఇంత టేస్టీగా కూర అయితే నేనైతే వండుకున్నాను ఈరోజు. మరి మీకు నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మరి కామెంట్ పెట్టండి. మరొక వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం.
దొండకాయ కూర ఎంత టేస్టీగా రెడీ అయిందో, దీని టేస్ట్ చేస్తే దీని రుచి ఎలా ఉందో మరి చెప్పేస్తాను. నేనైతే దీన్ని అయితే ఇక వేడన్నంలో అయితే తినేస్తాను. ఇక దీన్ని చూస్తుంటే ఎప్పుడెప్పుడు తినాలి అనిపించేలా కలర్ఫుల్గా అనిపించింది. దీన్ని అయితే టేస్టీగా తినేస్తాను. ఇప్పుడు ఇప్పుడు కొంచెం వేడన్నం అయితే వేసుకుంటాను. వేడన్నం వేసుకొని ఇప్పుడు దీన్ని టేస్ట్ అయితే చేస్తాను. చూడండి, ఇలా అన్నం వేసుకొని అయితే బయటికి అయితే వచ్చేసి ఇప్పుడైతే దీన్ని అయితే టేస్ట్ చేస్తా. చూడండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇలా ఇంట్లో ఒక ఒక చెట్టు ఉన్నందుకు ఇలా వండుకొని టేస్టీగా అప్పటికప్పటికైతే మేమైతే తినేస్తాము. మరి మీకు మా వీడియో ఎలా అనిపించింది? మీకు కానీ మరి నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మరి కామెంట్ పెట్టండి. దొండకాయ కూర మాత్రం సూపర్ అంటే సూపర్.